బాలీవుడ్ యాక్టర్ చంకీ పాండే కూతురుగా సిల్వర్ స్క్రీన్ పైకొచ్చింది Ananya Panday. Student of the year 2, Pati Patni Aur సినిమాలతో మంచి గ్లామర్ జోష్ చూపించిన ఈ గ్లామరస్ హీరోయిన్ కి దారుణమైన షాక్ ఇచ్చింది లైగర్ సినిమా. విజయ్ దేవరకొండ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ ప్రాజెక్ట్ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. ఈ సినిమా తన కూతురికి ఇష్టం లేకపోయినా చేసిందంటూ చంకీ పాండే పలు ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆ తర్వాత పెద్దగా సినిమాలు రాలేదు. మళ్ళీ ఇప్పుడు బిజీగా మారింది.
అనన్యా పాండే 10 సినిమాలు చేస్తే వాటిలో ఎక్కువగా ఓటీటీ సినిమాలే ఉన్నాయి. 2023లో డ్రీమ్ గర్ల్ 2 తర్వాత బాలీవుడ్ సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు. ఇంకా ఓటీటీ సినిమాలకే పరిమితమైంది. దీంతో ఈ అమ్మడు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ పై ఫోకస్ చేస్తోంది. ప్రజెంట్ ఈమె చేతిలో 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కిల్ మూవీతో పాపులర్ అయిన లక్ష హీరోగా చాంద్ మేరా దిల్లో నటిస్తోంది. స్టూడెంట్ ఆఫ్ the year 2 తర్వాత మళ్లీ కాలేజ్ బ్యాక్డ్రాప్ మూవీలో కనిపిస్తోంది. మార్చి 15 నుండి సెట్స్ పైకి వెళ్లనుంది. ఇంకా కేసరి చాప్టర్ 2లోనూ నటిస్తోంది అనన్య.